జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, వచ్చే శుక్రవారం లోపు నీకు నా ద్వారా అంతిమమైన ఒక తీర్పు రాబోతుంది. కాబట్టి మనసును ప్రశాంతంగా చేసుకొని కాసేపు ఈ మాటలను ఆలకించి నిద్రించమ్మా అని వారాహి అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని మన కోసం తీసుకొస్తున్నారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక అమ్మవారి సందేశం ఏమిటో విందామండి. బిడ్డ, నీకోసం నేను ఇస్తున్న అంతిమ తీర్పును నిజంగా నీ జీవితానికి సంబంధించిన విషయంగా నువ్వు స్వీకరించి ఈరోజు ఈ సందేశంతో ఉన్నటువంటి అర్థాన్ని తెలుసుకొని ఇక నుండి అయినా నీ మనసును నిర్మలంగా ఉంచుకోవటానికి ప్రయత్నించు. నిన్ను కుటుంబ పరంగా కావచ్చు, లేదంటే కొన్ని సమస్యలు కావచ్చు, కొన్ని నీకు అసలు ఎదురుపడని సమస్యలు కావచ్చు. చిన్నప్పటి నుండి నువ్వు ఎన్నో కష్టాలను, సమస్యలను అనుభవించకుండా మరలా మరలా నాకేమిటి అమ్మా ఈ పరిస్థితి, ఒక్కసారి సమస్య పోయిన తర్వాత మరలా ఇంకొకటి, నేను ఎప్పుడూ ఇలా సమస్యలతో బాధపడుతూ ఉంటే నీకు ఇష్టమా అమ్మా, ఎప్పుడు చూసినా నేను బాధల్లో ఉంటాను, అసలు సంతోషంగా ఉండే క్షణమే లేదా, లేదంటే అసలు సంతోషంగా ఉంటానా లేదా, ఈ జీవితానికి ముగించే వరకు నాకు అర్థం కాలేదు ఆమె అని అయోమయంలో ఉన్న నీకు ఈ వారాహి అమ్మ ఒక మంచి మాటను నీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి కొన్ని మాటలు పనికొస్తాయి. శ్రద్ధగా ఈ మాటలు ఆలకించి, ఎందుకు అంటే నీ జీవితం నుండి నువ్వు తెలుసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన విషయాల గురించి మనము మాట్లాడుకుందాము. చూడు, నీవు ఇప్పుడు నలుగురిలో కూడా లేదా నీ కుటుంబం వారికి నీ విలువ తెలియకపోవచ్చు. నీ కుటుంబం కానీ బంధువులు కానీ అందరూ కూడా దూరం చేయవచ్చు. ఏ డబ్బైతే నీ దగ్గర లేదు అని, లేదంటే ఏ సమస్యలు నిన్ను చుట్టుముట్టాయని వారికి అంటుతాయో అని నిన్ను దూరం పెట్టవచ్చు. అమ్మా నాకు దిక్కెవరు అని అడిగే ప్రతి క్షణం నీ మనసు ఎంతగా విలవిలలాడిపోతుందో, మనసు ఎంతగా శోభిస్తుందో నేను అర్థం చేసుకున్నాను. అయినా అర్థం చేసుకున్నప్పటికీ ఎందుకు అమ్మా నాకు ఈ కష్టాలు, నువ్వు చూస్తూ ఉన్నావు నువ్వు చూస్తున్నావు అంటున్నావు, కానీ నా జీవితం పట్ల నీకు ఇంత నిర్లక్ష్య భావం ఎందుకు అమ్మా అని నన్ను అడిగిన ప్రతిసారి కూడా నీకు ఏదో ఒక రూపంలో నేను సాయం చేయాలి అనుకుంటా బిడ్డ.
నీ కర్మానుసారంగా కొన్ని నువ్వు అనుభవించవలసిన పరిస్థితులు నువ్వు అనుభవించవలసిందే. ఆ పరిస్థితులన్నీ కూడా దూరమైన తర్వాత నువ్వు ఏ కర్మలనైతే పరిపూర్ణంగా అనుభవిస్తావో ఆ తర్వాత నేను నీకు అండగా అన్ని విధాలుగా నీకు కావలసిన జీవితాన్ని, నీకు అందమైన అద్భుతమైన ఆనందమైన మంచి మంచి విషయాలు తెలుసుకొని జ్ఞానాన్ని సంపాదించుకొని ఎన్నో బహుమతులు ఇచ్చేందుకు మంచి జీవితాన్ని ఇవ్వాలని అనుకుంటున్నాను. కానీ ఏమిటి అంటే నీ కర్మానుసారంగా కొన్ని కొన్ని నీవు ఏర్పరచుకున్నవే, నువ్వు కావాలని కొన్ని తెచ్చుకున్నవే అని నేను అనను. ఏమిటి అంటే పూర్వజన్మ కర్మానుసారంగా కొన్ని విషయాలు తెలియకుండానే మనకు అన్ని పరిస్థితులు అనుకూలంగా కాకుండా ప్రతికూలంగా కొన్ని విషయాలు మనకు ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు మనం ఏం చేయాలి అంటే గుండె నిబ్బరం చేసుకొని మనకు మనం ధైర్యం చెప్పుకొని జాగ్రత్తగా ఉండవలసిన క్షణంలో నిన్ను నువ్వు కష్టపెట్టుకుంటూ ఎవరు కూడా నాకు తోడుగా లేరు అని అనుకుంటూ అపోహపడడం నీ మూర్ఖత్వం అవుతుంది. కాబట్టి ఏమీ కూడా పట్టించుకోవద్దు. నీకు నేను తోడుగా ఉన్నాను. నవ్వుకునేవారిని నవ్వని, ఎవరేం చేసినా నువ్వు పట్టించుకోవద్దు, ఎవరి గురించి ఆలోచించవద్దు, నా జీవితంలో ఇంతే అని నెగిటివ్ ఆలోచనలు అసలు చేయవద్దు. చూస్తూ ఉండు నీ జీవితం ఏ విధంగా మారబోతుందో. నా అంతిమ తీర్పును పాటిస్తూ మంచి దారిలో ఏ విధంగా నడుస్తూ ముందుకు ముందు రోజుల్లో నీ జీవితాన్ని చూసి నువ్వే ఆశ్చర్యపడకపోతే ఏమిటమ్మా నువ్వు చెప్పింది ఇదేనా అని మరలా నువ్వు నన్ను అడగకపోతే ఇదే రోజున నువ్వు నన్ను ప్రశ్నించు బిడ్డ. కాబట్టి కొన్ని రోజులు నీది కాదు అనే రోజుల్లో నీవు కాస్త ఓపికతో సహనంతో ఉంటే నీకు చాలా మంచి అనేది జరుగుతుంది తల్లి. నేను చెప్తున్నాను కదా, నా నేను నీ నీ మీద కృపని కురిపిస్తాను. ఇందులో మాత్రం ఎటువంటి అబద్ధము అయితే లేదు. నీ కర్మ ఫలితాలు నువ్వు అనుభవిస్తున్నావు. నీకు రావాల్సిన పెద్ద పెద్ద గండాలను కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో నేను తప్పించినవి ఉన్నాయి. అవి నీకు కూడా తెలుసు తల్లి. కాబట్టి నువ్వు చాలా జాగ్రత్తగా ఉండు. ఈ కా నీవు కాని రోజుల్లో నువ్వు ధైర్యంగా నన్ను నమ్మి నా నామస్మరణ చేస్తూ ఉంటే తప్పకుండా నీ జీవితంలో మంచి రోజులు అనేవి తీసుకువస్తాను. అప్పుడు నువ్వే ఆశ్చర్యపోతావు. అంత మంచి రోజులు, ఆ గడ్డి రోజులన్నీ ఎలా గడిచిపోయా అని నువ్వే ఆశ్చర్యపడేలాగా, ముక్కున వేలేసుకునేలాగా నీ యొక్క జీవితం అనేది మారబోతుంది. నమ్మకంతో ఉండు, అన్నీ సర్దుకుంటాయి. అంతా నీ జీవితం అంతా కూడా పూలబాటలాగా నేను మారుస్తాను అని వారాహి అమ్మవారు చాలా చక్కటి సందేశాన్ని ఈరోజు మనకి తీసుకొచ్చారండి. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కూడా కలుసుకుందాము.